Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే అనేక పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తున్నటువంటి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను వెంటనే లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మరొకసారి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకైతే rythu bandhu సాయాన్ని అందించినటువంటి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి rythu bandhu మరియు పంట నష్టపరిహారం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటికే ఈ డబ్బులు విడుదల చేస్తున్నా, ఈ డబ్బులు జమ అవుతున్నా కూడా మనకి ఇంకా చాలామందికి డబ్బులు అయితే జమ కాలేదండి. ఇప్పుడు ఎట్టకేలకు మనకు ఈరోజు అయితే ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే rythu bandhu సాయాన్ని విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే జమ కాకపోవడంతో రైతులందరూ కూడా కంగారు పడుతూ ఉన్నారు. ఎట్టకేలకు వారికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి rythu bandhu సాయం ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరికొన్ని జిల్లాల వారికి rythu bandhu సాయం అయితే అందబోతోంది. ఇక rythu bandhu సాయంతో పాటు గతంలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరు ఈ rythu bandhu మరియు పంట నష్టపరిహారం డబ్బులు అయితే తీసుకోండి. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటారు.